I P L seventeen ఆరంభం కాకముందే Chennai Super Kings team కి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడుతుంది. ఒకరి వెంట ఒకరు కీ ప్లేయర్స్ ఇంజురీస్ తో టీమ్ కి దూరం అవుతున్నారు. అవును friends, I P L twenty twenty three title winner Chennai Super Kings ఈ సీజన్ లో డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో అడుగు పెట్టనుంది. బట్ csk లోని మెయిన్ ప్లేయర్స్ ఒక్కొక్కరిగా టీమ్ కి దూరం అవుతుండడంతో csk బలహీన పడుతుంది. లేటెస్ట్ గా బంగ్లాదేశ్ ప్లేయర్ Mustafizur Rahman కూడా ఇంజురీకి గురయ్యాడు. శ్రీలంకతో జరుగుతున్న మ్యాచ్ లో క్రాంప్స్ రావడంతో చాలా ఇబ్బంది పడ్డాడు. కనీసం లేచి నిలబడలేని పరిస్థితి. అందుకే తనని స్ట్రెచర్ పైన తీసుకెళ్లారు. ఈ పిక్ చూస్తే మీకే అర్థమవుతుంది రెహమాన్ ఎంతలా విలవిల్లాడుతున్నాడు. పరిస్థితి చూస్తే రెహమాన్ IPL ఫస్ట్ ఫేజ్ లో ఆడడం కష్టంగా కనిపిస్తుంది. ఇక మీకు తెలిసిందే, ఇంతకుముందు csk ప్లేయర్స్ devon conway, పతిరానాలు కూడా గాయాల బారిన పడ్డారు. devon conway వేలి గాయం కారణంగా ఆల్మోస్ట్ IPL కి దూరం అవుతాడు అని అంటున్నారు. ఇక పతిరానా గ్రేడ్ వన్ హామ్స్ట్రింగ్ గాయంతో IPL స్టార్టింగ్ మ్యాచ్లకు దూరం కానున్నాడు. ఇక ఇప్పుడు Mustafizur Rahman క్రాంప్స్ బారిన పడ్డాడు. పరిస్థితి చూస్తే తను కూడా చాలా మ్యాచ్లకే దూరం కానున్నాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో csk టీం IPL లో ఎలా నెట్టుకొస్తుంది అన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. బట్ అక్కడ కెప్టెన్ గా ఉంది mahendra singh dhoni. తనతో పాటు పది మంది క్రికెట్ ఆడడం తెలిసిన ప్లేయర్స్ ఉంటే చాలు, వాళ్ళని ఎలా వాడుకోవాలో, వారితో ఆపోజిట్ టీం ని ఎలా ఆడుకోవాలో తెలిసినవాడు, మట్టిని సైతం మాణిక్యంగా మార్చగల దమ్మున్న కెప్టెన్. సో టీంలో కీ ప్లేయర్స్ ఉన్నా లేకపోయినా dhoni తన చాణక్య కెప్టెన్సీతో మ్యాచ్లను గెలిపించగలడు. తన అసామాన్యమైన వ్యూహాలతో ప్రత్యర్థి జట్లను మట్టి కరిపించగలడు. ఏమంటారు ఫ్రెండ్స్? అంతేగా dhoni కెప్టెన్సీ స్కిల్స్ పై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక ఈ IPL సీజన్ లో csk ట్వంటీ సెకండ్ మార్చిన జరిగే ఫస్ట్ మ్యాచ్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీమ్ తో తలబడనుంది. సెకండ్ మ్యాచ్ ట్వంటీ సిక్స్త్ మార్చిన గుజరాత్ టైటాన్స్ తో ఢీకొట్టనుంది. థర్టీ ఫస్ట్ మార్చిన ఢిల్లీ క్యాపిటల్స్ తో ఢీకొట్టనుంది. ఇక ఫిఫ్త్ ఏప్రిల్ న సన్ రైజర్స్ హైదరాబాద్ టీమ్ తో హైదరాబాద్ లోనే తలబడనుంది. మరి defending champions team Mahendra Singh Dhoni team I P L twenty twenty four మొదటి అంకంలో ఎలా విజృంభిస్తుందో చూడాలి. ఎంఎస్డి ఫ్యాన్స్ వీడియోకి ఓ లైక్ కొట్టండి. ఇక IPL ఫ్యాన్స్ ఈసారి IPL చూసి ఎంటర్టైన్ అవ్వడం మాత్రమే కాదు, అంతకు మించి అనేలా ఓ చిన్న సర్ప్రైజ్ ప్లాన్ తో మీ ముందుకు వస్తున్నా. అదేంటో తెలుసుకోవాలంటే stay tune to my channel. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.